సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వ కార్యాలయాల ముందు సిపిఐ ధర్నా ఎంపీడీఓ తహసీల్దార్లకు వినతి పత్రం సమర్పించిన నాయకులు. ఆత్మకూరు మండలంలోని వివిధ గ్రామాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని సిపిఐ ఆధ్వర్యంలో ఎంపీడీఓ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అర్హులందరికీ ఇండ్లు, ఇళ్ల స్థలాలు, వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగుల పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. సిపిఐ పార్టీ మండల కార్యాలయం నుంచి ఎంపీడీఓ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్ వరకు పేద ప్రజలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ధర్నాను ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి కె విజయరాములు, సిపిఐ పార్టీ మండల కార్యదర్శి చింతల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో నిజమైన కాంగ్రెస్ పార్టీ పేదలకు ఇల్లు ఇస్తామని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తామని హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల సహకారదర్శి మోషా రాబర్ట్ బాలకృష్ణ, లింగన్న, కాజాపూర్ లాల్ అహ్మద్, సిపిఐ పార్టీ జిల్లా నాయకులు శ్రీహరి అబ్రహం తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి, అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఇవ్వాలి, అర్హులైన పేదలకు వికలాంగులకు వితంతులకు పింఛన్లు ఇవ్వాలి. ఇవ్వాలి, అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. జిందాబాద్ సిపిఐ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ సిపిఐ జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి. ఇవ్వాలి, అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఇవ్వాలి, అర్హులైన పేదలకు పెన్షన్లు ఇవ్వాలి. ఇవ్వాలి, అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఇవ్వాలి, అర్హులైన పేదలకు వితంతు వికలాంగు మంజూరు పింఛన్లు మంజూరు చేయాలి. ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి.
రావాలి ఎంపీడీఓ గారు బయటికి రావాలి, రావాలి ఎంపీడీఓ గారు బయటికి రావాలి, రావాలి ఎంపీడీఓ గారు బయటికి రావాలి. ఇవ్వాలి పేదలకు పెన్షన్లు ఇవ్వాలి, ఇవ్వాలి అరవై అరవై అర్హులకు పేదలకు పెన్షన్లు ఇవ్వాలి, ఇవ్వాలి పేదలకు పెన్షన్లు ఇవ్వాలి, ఇవ్వాలి అర్హత గలటువంటి పేదలకు పెన్షన్లు ఇవ్వాలి. రావాలి ఎంపీడీఓ గారు బయటికి రావాలి, రావాలి ఎంపీడీఓ గారు బయటికి రావాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పేదలు సెలక్షన్ చేసిండ్రు. అది కొంతకాలం గడిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పేర్లు మాత్రమే సెలక్షన్ చేసిండ్రు. మేము చెప్పాల్సుకున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కమ్యూనిస్ట్ పార్టీ కూడా పనిచేసింది. కమ్యూనిస్ట్ పార్టీ మేము పేదల కోసం చెప్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా గమనించి నిజమైన లబ్ధిదారులను తేల్చండి అని చెప్తున్నాం.
ఇండ్లు స్థలాలు, ఇండ్లున్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తాన్నావు స్థలం ఉంటే, స్థలం లేని వాళ్ళకు స్థలం ఇస్తున్నావు. స్థలం ఇచ్చే బాధ్యత ఎవరిదంటే రెవెన్యూ అధికారులది. కాబట్టి తహసీల్దార్ గారు ఏమంటున్నారంటే అది ఎంపీడీఓ సంబంధం, నాకు సంబంధం లేదంటున్నాడు. కాబట్టి తహసీల్దార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, గ్రామాల్లో ప్రభుత్వ భూములు ఉన్నాయి, లేకపోతే ప్రభుత్వం అర్హులైనటువంటి వాళ్లకు ప్రత్యేకంగా కొని వాళ్లకు ఇందిరమ్మ కాలనీలు కట్టండి. గతంలో ఇందిరాగాంధీ కాంగ్రెస్ అధికారంలో, ఇందిరాగాంధీ ముఖ్య ప్రధానమంత్రి ఉన్నప్పుడు చాలా ప్రాంతాల్లో ఇల్లు కట్టిండ్రు. ఇవి కాంగ్రెస్ ఇచ్చిన హౌసింగ్ బోర్డు కాలనీలు అంటారు. ఎస్సీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, గతంలో ఎనభై నాలుగు ఎనభై రెండు ఆ ప్రాంతంలో ఇచ్చిండ్రు. ఆ తర్వాత మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు, ఇండ్ల స్థలాలు ఇవ్వలేదు. మళ్ళీ రాజశేఖర రెడ్డి పీరియడ్ లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లని ఇచ్చారు చాలా మందికి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ ఇండ్లు వచ్చి చాలా రోజులైంది. అప్పుడు ఇచ్చిన యాభై వేలు ఇప్పుడు ఇచ్చిన ఐదు లక్షలు ఒకటే. ఇప్పుడు ఐదు లక్షలు పెడితే బేస్మెంట్ కూడా అయిపోతలేదు, కేవలం కూలీలకు కూడా సరిపోవటం లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఇచ్చే ఐదు లక్షలకు రకరకాల రూల్స్ పెట్టారు. ఆ రూల్స్ ప్రకారంగా, ఆ నామ్స్ ప్రకారంగా మీరు ఇచ్చిన పేర్లు లిస్టులు ఎవరు కట్టుకునే పరిస్థితులు లేరు. నిజంగా కట్టుకునే వాళ్ళకు మీరు పారదర్శకంగా మీ మోడల్ ఇంజనీరింగ్స్ ఏం చెప్పిండ్రు ఆ ఇంజనీరింగ్ చెప్పినట్టుగా మీరే నిర్ణయం తీసుకొని మీరే పేరు సెలెక్ట్ చేసి మీరే ఇల్లు కట్టియండి. మేము అడుగుతా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీగా, ఐదు లక్షలు ఇస్తామంటే బేస్మెంట్ కట్టడానికి ఐదు లక్షలు అప్పు అవుతుంది. మరి ఇంకా మిగతా దానికి ఫోటో కొట్టి లక్ష రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత స్లాబ్ లెవెల్కి మళ్ళీ ఒక ఐదు లక్షలు అప్పు అవుతుంది. మొత్తం చెత్తేసే వరకు ఇంకో పది ఐదు లక్షలు అవుతుంది. ఒక మనిషికి పది నుంచి పదహైదు లక్షలు అప్పులు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు మీరే స్వయంగా తీసుకోండి. సెలక్షన్ చేసిన పేర్లు కాంగ్రెస్ ఇచ్చినరా, కమ్యూనిస్టులు ఇచ్చినరా, టీఆర్ఎస్ ఇచ్చినరా, బీజేపీ వాళ్ళు ఇచ్చినరా, ఎవరు ఇచ్చినారు అనేది కాదు. మీరు అధికారులు, ఏ పార్టీని చూడకుండా పక్షపాతంగా ఉండాలి, ఏకపక్షంగా ఉండకూడదు, అధికార పక్షం పక్షాన ఉండకూడదు. మీరు కాబట్టి అధికారులు కాబట్టి మీరు కిందికి వెళ్ళి గ్రామాల్లో ఉన్నటువంటి నిజమైనటువంటి లబ్ధిదారులను సెలక్షన్ చేసి వాళ్ళకి మీరు ఇండ్లు కట్టించాలని చెప్పేసి, అదేవిధంగా ఇండ్ల స్థలాలు ఏ గ్రామాల్లో ఉండవో మరి మీ కలెక్టర్ గారు మీతో సమీక్ష చేసినప్పుడు గ్రామాల్లో స్థలాలు ఉండవా లేదని చెప్పేసి, మండలాల్లో ప్రభుత్వ స్థలాలు ఉండవా లేదని చెప్పేసి ఎందుకు సమీక్ష చేస్తలేరు నాకు అర్థం కావటం లేదు. కాబట్టి ఈ సందర్భంగా కలెక్టర్ గారిని, తహసీల్దార్ గారిని, మరి ప్రత్యేకంగా రెవెన్యూ అడిషనల్ కలెక్టర్ గారికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కమ్యూనిస్టు పార్టీగా వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఈ లబ్ధిదారులను చేర్చాలని చెప్పేసి, వీళ్ళందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి, అర్హులైనటువంటి వాళ్లకు పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి, వికలాంగులకు గాని, వితంతులకు గాని, భర్తలు చనిపోయినటువంటి వితంతులకు గాని, మరి వృద్ధులకు గాని, ముసలులకు గాని, అదే విధంగా ఒంటరి మహిళలకు గాని గతంలో పాలకు పాలకులు ఇచ్చారు. అదేవిధంగా బీడీ కార్మికులు, అదేవిధంగా గీతా కార్మికులు, అదేవిధంగా చేనేత కార్మికులు, ఇట్లాంటి అనేక సపరేట్ అడిషనల్ సెక్షన్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా ఈ జిల్లా కలెక్టర్ గారిని, ఈ జిల్లా ప్రభుత్వ, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కమ్యూనిస్ట్ పార్టీ వనపర్తి జిల్లా తరఫున ఆత్మకూరు మండల తహసీల్దార్ గారి ద్వారా కోరుతా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, అవకాశం ఇచ్చి ఇంత సమయం ఇచ్చి ఎంత మీటింగ్లో ఉన్నా లేదు, ఇట్లాంటి పద్ధతిలో కొనసాగుతున్నాయి కాబట్టి ఈ మండలంలో మరోసారి గుర్తించి మీరంతా కూడా దీన్ని పరిశీలించి ఎవరైతే కట్టుకుంటారో, ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళు గుర్తించాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరి ఎంపీడీఓ గారు దీని మీద మాట్లాడని చెప్పేసి ఈ వినతి పత్రాన్ని సమర్పిస్తా ఉన్నాం. అందరికీ రండి అమ్మ. అక్కడ మళ్ళీ అక్కడ మళ్ళీ దా రాబట్.